నమస్తే సార్.
నమస్తే.
సార్, గురజాల నియోజకవర్గానికి సంబంధించి మన యరపతినేని శ్రీనివాసరావు గారు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న స్కీమ్స్ కాకుండా నేను అధికారంలోకి వస్తే వీటికంటే కొన్ని స్కీమ్స్, ఇతర స్కీమ్స్ ఇస్తాననేసి చెప్పడం జరిగింది కదా. ఆయన మాట నిలబెట్టుకొని ప్రజలకు అందజేయగలరంటారు?
ఖచ్చితంగా మాట నిలబెట్టుకొని ప్రజలకు అందజేస్తాడు కూడా. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు ఒక ఎమ్మెల్యే గారు సొంత మేనిఫెస్టోని రిలీజ్ చేయటం. ఆంధ్రప్రదేశ్లోని ఇది మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారు మేనిఫెస్టోని రిలీజ్ చేశాడు. అది ఆయన అన్ని ఆలోచించుకొని మామూలుగానే ఆయన గతంలో చేశాడు. ఆ చేసే వాటిని ఇప్పుడు ఒకటి రెండు కలిపి నేను ఇది చేస్తానని ప్రకటించాడు. అవి ఖచ్చితంగా అమలు చేస్తాడు.
మరి నిన్న జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలో బస్సు యాత్ర చేయడం జరిగింది, దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన బస్సు యాత్ర చేసినా ఏ యాత్ర చేసినా ఆయన మూటముల్ల చదువుకొని బస్సులో వేసుకొని అతన్ని అస్సాం పంపిస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
రేపు కాశీయాత్ర చేస్తాడు. ఓకే, అంటే ఓట్ల రూపంలో టీడీపీ, జనసేన, బీజేపీకి ఓట్ల రూపంలో బుద్ధి చెప్పబోతున్నారు ప్రజలే అనేసి ప్రచారాల్లో వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడటం జరుగుతుంది కదా.
వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకి గతంలో ఒక్క ఛాన్స్ అని ప్రజలు అవకాశం ఇచ్చారు. ఈసారి వాళ్ళకు ఓట్ల రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీని పాతాళంలో తొక్కడానికి ఓటు బ్యాంకుతో బుద్ధి చెప్పబోతున్నారు.
అంటే మరి టీడీపీ క్యాడర్ అంతా అసంతృప్తితో ఉంది గురజాల నియోజకవర్గానికి సంబంధించి. ఒకరి ఒకళ్ళ సీట్ ఆశిస్తే మరొకరికి సీట్ రావడం అనేది ఆశ్చర్యకరం అనేసి మాట్లాడుతుంది.
బయట ఉన్న ప్రతి ఒక్కరు కూడా లోపలికి కూర్చోవాలండి. చాలా సార్లు
అదంతా యరపతినేని శ్రీనివాసరావు గారు గత ముప్పై ఐదేళ్ల నుంచి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని
బయట ఉన్నటువంటి కోచింగ్ క్లాస్ కానీ, నర్సింగ్ క్లాస్ కానీ, యూత్ క్లాస్ కానీ అందరూ లోపల కూర్చోవాలండి.
నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ప్రజాసేవలో ఉన్నాడు.
గ్రామ వారీగా రివ్యూ మీటింగ్ జరుగుతుంది.
అధికారం పోయిన తరువాత ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా ఆయన ప్రజల కోసం, గురజాల నియోజకవర్గ ప్రజల కోసం పాటుపడుతూ ప్రజల్లో ఉండి ప్రతి కార్యక్రమం ప్రజల్లో ఉండి నడిపించుకుంటున్నాడు.
దయచేసి బయట ఎవరు అందరూ లోపల కూర్చోవాలి.
సీట్ అనేది ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరైనా అడగొచ్చు, మేమున్నామని అడగొచ్చు. సీట్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా అధిష్టానం మేరకు, అధిష్టానం ఆదేశాల మేరకు వాళ్ళు పనిచేస్తారు కానీ వ్యతిరేకంగా ఏం చేయరు. ఎలక్షన్ వచ్చినప్పుడు సీట్ అడగటం సహజం అది. కానీ ఈ సీట్ అనేది ముప్పై ఐదేళ్ళుగా ఏడోసారి యరపతినేని శ్రీనివాసరావు గారు నిలబడుతున్నారంటే అది ప్రజల ఆయన వెనక ఉన్న బలం అన్నమాట. అది
ఫైనల్ గా మీకు తెలిసినంత వరకు ఈ కూటమి ఏదైతే ఉందో ఎన్ని స్థానాల దాకా రావచ్చు అంటారు? ఈ కూటమికి నూట డెబ్బై స్థానాలు,
నూట నలభై ఐదు నూట యాభై సీట్లు వస్తాయి.
నూట నలభై ఐదు నుంచి నూట యాభై దాకా.
నూట యాభై సీట్లు ఖచ్చితంగా వస్తాయి అన్నమాట.